తరగతి పరీక్షలకు పగడ్బందీగా ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ జిల్లా ఆదేశించారు పదవ తరగతి నిర్వహణపై కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్షించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పరీక్షలు మార్చి పద్దెనిమిదో తేదీ నుంచి ముప్పయో తేదీ వరకు జరుగుతాయన్నారు సమయం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు జరుగుతాయన్నారు ఎక్కడ ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా చర్యలు చేపట్టాలని జిల్లా నుండి ముప్పై వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నట్లు పేర్కొన్నారు జిల్లా అంతటా నూట నలభై ఐదు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఏడు ఫ్లయింగ్ స్క్వాడ్స్ చీఫ్ సూపరింటెండెంట్ లో నూట ఐదు మందిని ఏర్పాటు చేసినట్లు వివరించారు పరీక్షా కేంద్రాల వద్ద సెక్షన్ బందోబస్తు ఏర్పాటు చేయాలని పరీక్షా కేంద్రాలకు విద్యార్థులు చేరుకునేలా సరిపోయే ఆర్టీసీ బస్సులు ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు పరీక్షా కేంద్రాల వద్ద ప్రథమ చికిత్స కేంద్రాలు ఏర్పాటు చేయాలని విద్యుత్ అంతరాయం కలగకుండా చూడాలని తెలిపారు విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు నిర్ణీత సమయానికి చేరుకోవాలన్నారు పరీక్షలు విజయవంతంగా నిర్వహించాలని తెలిపారు జిల్లా విద్యాశాఖ సహాయ కమిషనర్ ప్రభుత్వ పరీక్షల విభాగం మాట్లాడుతూ పదవ తరగతి లియాకత్ అలీఖాన్ పరీక్షల నిర్వహణకు సంబంధించిన వివరాలను తెలిపారు But what I feel is, uh, is I, being in a district officer, I have a inspector. I may be engaged with several other members, including the court issues of more regular person. So, that is why we not have such kind uh, of exposure here. And I want to coordinate with them, and with respect to my aspects of office number, as well as the office मैं तो लेक उधर देखता हूँ मैं तो आता हूँ रेगिस्तान काउंटीस्ट बट वही भी रिस्पांसिबल यार वही पीपल यार वो नहीं बुलाते वही नहीं है टाइम रिस्टेक यहाँ के सरल आदर्श शुरू से पेन से बोलती है सो वी हैव लेसेस कोर्पोट फिजिकली इंटरेक्ट करें और एट द सेम टाइम आई डेम मस्ती सम्पर ఇది ఒక చాలా ఇంపార్టెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్ అలాగే బస్సులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుంది సార్ ఫ్రమ్ ఎయిటీస్ ఆఫ్ ఆల్ డిపార్ట్మెంట్స్ కోఆపరేషన్ డ్యూరింగ్ ద లాస్ట్ ఇయర్ ఎగ్జామ్ ఇష్యూడ్ నోటిఫికేషన్ ఫర్ కండక్ట్ టెన్ ప్లస్ ఎగ్జామ్ सिटी स्टेट सिक्का तो हम 30,570 फॉर स्कूलर्स आ ग्रेड टू आपके अपने एग्जाम तो ऑल दी स्कूलर्स वन फाइव टू एंडर्स आई विल आईडेंटिफाई शर और यू एवर ग्रेडिंग ऑफ एंडर्स एबीसी भी आल्सो सो इन सच वे एवर 62 सी कैंडिडेट्स फॉर विच नो वे नीड टू हैव अपारेट मैक्यूनिज्म तो व We have heard, during the last year, we have got three centers which were problematic, sir, where already CC cameras and other uh, security measures have been taken, sir. This year, during the last year uh, information, this year three centers are uh, newly identified as a problematic center, sir. This, uh, these three centers also is going to be on um, surveillance, sir, really, uh, CC cameras. Sir.